Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునేందుకు రెడ్లంతా కూడా ఏకం కావాలి. ఈ మాట అంటుంది ఎవరో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రెడ్ల సామాజిక వర్గాన్ని మేలుకొలుపు పాడుతా ఉన్నారు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో చూసినట్లయితే కులాల సమీకరణాలని, సామాజిక వర్గ సమీకరణాలను తీసుకొచ్చి రాజకీయాలకి ఇంపోజ్ చేయడం అనే సంస్కృతి వైఎస్ఆర్సీపీ నుంచే స్టార్ట్ అయింది. ఆ రోజు మనం చూసాం 2014లో ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత కాపు సామాజిక వర్గ అంశాన్ని మొట్టమొదటి తెర మీదకి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. అప్పటికీ చంద్రబాబు నాయుడు కాపు రిజర్వేషన్ల అంశాన్ని ఏదైతే ఆయన తీర్మానం చేశారు, అదేవిధంగా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులను కూడా విదేశీ విద్యను అందించారు వాళ్ళకి. ఇలా ఎన్నో ఇన్నోవేటివ్గా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినా వాటిని కూడా పూర్తి స్థాయిలో డినై చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ముద్రగడ పద్మనాభానికి ఒక శాంటిటీ ఉంది వ్యక్తిగతంగా ఆయనకు. అలాంటి ఆయనతో కాపు రిజర్వేషన్ల అంశం అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ప్రతిసారి కూడా ఆయన్ని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వాడుకునే ప్రయత్నం చేస్తే ఆయనకున్న క్రెడిబిలిటీ కూడా పోగొట్టుకున్నారు ఆయన. అలా కులాల మధ్య చిచ్చు ఎంత దూరం వెళ్ళిందంటే కాపుల్ని చంద్రబాబు నాయుడు తొక్కేస్తున్నారు అనే ప్రచారం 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 తుని రైలు ఇన్సిడెంట్ దాకా వెళ్ళింది. ఎంతోమంది కాపు సామాజిక వర్గం చెందిన కుర్రవాళ్ళు, ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఆ ఇన్సిడెంట్లో ఇప్పటికీ వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, రైలు తగలబడిన ఇన్సిడెంట్లో. అలా సామాజిక వర్గాలను రెచ్చగొట్టే ప్రయత్నం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. ఇదే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టిస్తారు, ఆయన పెళ్ళిళ్ళని హేళన చేస్తారు, ఆయన పిల్లల్ని టార్గెట్ చేయిస్తారు. ఇదే జగన్మోహన్ రెడ్డి వంగవీటి రాధాని, రంగావాసుడైన రాధాని హ్యూమిలేట్ చేసి బయటికి పంపుతారు. తన తండ్రి విగ్రహం పెట్టుకోవాలన్నా తన పర్మిషన్ అడిగేలాగా చేసుకుంటారు. సో ఇన్ని చేస్తారు. ఒకవైపు కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తారు, బట్ కాపు సామాజిక వర్గం అంటే తనకు ప్రేమ ఉన్నట్టు వ్యవహరిస్తారు. ఇది కులాల మధ్య చిచ్చు, కులాల మధ్య కుంపట్లు అనేది పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది ఆ పార్టీకి. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి ఆధారాలతో సహా. అదేవిధంగా 2019 ఎన్నికల్లో ఆయన పాదయాత్ర చేసే సమయంలో ఆ రోజున కాపు సామాజిక వర్గ రిజర్వేషన్ల గురించి ఎవరో ప్రశ్నిస్తే అది కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంది, నాకేం సంబంధం అంటూ మాట్లాడారు. కానీ ఇదే ముద్రగడ కానీ ఎవ్వరు కూడా ఒక మాట అనలేదు జగన్మోహన్ రెడ్డిని. బట్ చంద్రబాబు నాయుడు తీర్మానం చేసి కేంద్రానికి పంపినా కూడా ఆయన డినై చేసేవాళ్ళు, ఆయన వ్యతిరేకించేవాళ్ళు. ఆ తర్వాత 2019లో ఆయన సీఎం అయిన తర్వాత పదే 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 కాపు సామాజిక వర్గాన్ని అనేక రకాలుగా టార్గెట్ చేశారు. దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణే పవన్ కళ్యాణ్. ఆఖరికి ఆయన పెళ్ళిళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసేవాళ్ళు. సరే, అదైపోయింది. ఇక మనకు తెలుసు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన కులమైనందుకు కమ్మ సామాజిక వర్గాన్ని అనేక రకాలుగా హ్యూమిలేట్ చేశారు ఆయన. ఆఖరికి కరోనా వస్తే కమరోనా అన్నారు. ఆఖరికి ఎలక్షన్ కమిషన్ నిమ్మగడ్డకు కూడా కులం అంటించే ప్రయత్నం చేశారు. ఎంత దారుణంగా ఆఖరికి అమరావతిని కూడా కమరావతి అన్నారు. సో ఇక ఈ స్థాయిలో ఒక కులం కేంద్రంగా, ఒక కులం టార్గెట్గా రాజకీయాలు చేయడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి వెనతో పెట్టిన విద్య. ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, సో మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితం అయ్యారు. సో తాను 5 ఏళ్ల పాటు ఆయన చేసిన అరాచక పాలనకి జనం ఇచ్చిన మ్యాండేట్ అది. ఇక ఈరోజు ఏడాదిన్నర కావస్తుంది ఆయన ప్రతిపక్షానికి పరిమితమయ్యి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు Sajjala Ramakrishna Reddy? బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని అంతం చేసే కుట్ర జరుగుతోంది, జగన్మోహన్ రెడ్డిని తొక్కేస్తూ ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గం మొత్తం ఏకం కావాలి, జగన్మోహన్ రెడ్డిని ఇంత హ్యూమిలేట్ చేస్తూ ఉంటే రెడ్డి సామాజిక వర్గం ఊరుకుంటుందా, కామ్గా ఉంటుందా, సైలెంట్గా ఉంటుందా అని రెచ్చగొడతా ఉన్నారు. అంటే రెడ్డి సామాజిక వర్గం ఈరోజు మీకు అంత తక్కువగా కనిపిస్తూ ఉందా? సరే, ఈ మాట అడిగే ముందు నేను సజ్జలను కూడా ఇంకొన్ని క్వశ్చన్లు అడగాలి. సజ్జలకు గుర్తులేదా మొన్న ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం ఓట్లేస్తేనే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు వచ్చాయా? రెడ్డి సామాజిక వర్గం మొన్నటి ఎన్నికల్లో అసలు జగన్మోహన్ రెడ్డిని ఆదరించే ప్రయత్నం చేసిందా? మీరు చేసిన అరాచకాలకు బలైన వాళ్ళలో ఆ సామాజిక వర్గమే ఎక్కువ ఉంది. ఈరోజు రెడ్డి సామాజిక వర్గం ఎంత ఉన్నతంగా ఉంటుంది, ఎన్ని విషయాల్లో ఎంత ఓన్ చేసుకుంటుంది, ఒక ఎఫెక్షన్ కానీ ఒక ఎమోషన్ కానీ. అలాంటి సామాజిక వర్గమే మిమ్మల్ని చీ అని కొట్టి పక్కన పెట్టిందంటే మిమ్మల్ని అసలు ఓన్ చేసుకుందాం మొన్నటి ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం? ఈరోజు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అంతా ప్రశాంతంగా ఉన్న సిచ్యువేషన్లో మీరు ఒకవైపు అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తే ఆయన కాపు టైగరు, కాపు నేత అని తప్పు ఎవరు చేసినా తప్పే, ఎవరు కమ్మాళ్ళు చేసినా రెడ్లు చేసినా ఇంకోటి చేసినా తప్పు తప్పే కదా. మీరు అలాంటిది ఒకవైపు ఏమో కాపు సామాజిక వర్గాన్ని రెచ్చగొడతారు అంబటి రాంబాబు అరెస్ట్ని అడ్డం పెట్టుకొని, ఇంకోవైపు ఏమో ఆయన ఇంటి మీదకి దాడికి వెళ్తే, జోగి రమేష్ ఇంటి మీదకి దాడి చేస్తే ఆయన్ని బీసీ వర్గాలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళని తిడతారు. అసలు క్యాష్లేంటి, ఈ గోలేంటి? జగన్మోహన్ రెడ్డిని అంతం చేసే కుట్ర జరుగుతుంది, రెడ్లు మొత్తం కత్తులు పట్టుకుని బజార్లోకి రావాలా? మీరు ఏం చేశారు? మీ పార్టీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గానికైనా మీరు గౌరవం ఇచ్చారా? కనీసం గౌరవం ఇచ్చే ప్రయత్నం చేశారా? ఈరోజు విజయసాయిరెడ్డి ఫస్ట్ చెప్పుకోవాలంటే మీ పార్టీ కోసం సర్వం దారిపోశారు. మీరు ఇచ్చిన ఒక్క రాజ్యసభ సీట్ కోసం ఎంత కమిటెడ్గా పనిచేశాడు ఆయన. టీడీపీ అండ్ బీజేపీల మధ్య ఆ స్థాయిలో వైరం రావడానికి కూడా విజయసాయిరెడ్డి కారణం. ఆ స్థాయిలో బీజేపీతో సత్సంబంధాలు పెట్టుకుని వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకొచ్చి ఆ గ్యాప్లో వైఎస్ఆర్సీపీని పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. పదే పదే బీజేపీతో మీకు సాన్నిహిత్యం పెంచారు. 2000 ఏదైతే 14 ఎన్నికల తర్వాత ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీకు స్ట్రాటజిస్ట్గా నియమించారు. అటు పార్టీలో అయినా ఇటు ప్రభుత్వంలో అయినా మీరు పాదయాత్ర రూపంలో ఓదార్పుల రూపంలో బిజీగా ఉంటే పార్టీకి మొత్తం బ్యాక్ ఎండ్ నుండి నిలబెట్టాడు పార్టీని ఆయన. ఆర్థిక అవసరాల దగ్గర నుంచి అన్ని అవసరాలు చూసుకున్నారు ఆయన పార్టీ క్యాడర్కి సంబంధించి. అలాంటి విజయసాయిరెడ్డిని పొమ్మనకుండా పొగబెట్టారు మీరు. ఆయన మీద వైజాగ్ భూములకు సంబంధించో వ్యక్తిగత విషయంలో మహిళలకు సంబంధించో ఆయన యొక్క అవమానాలు ఫీల్ ఆయన ఎదురైతే అనేక రకాలుగా ఆయన హ్యూమిలేట్ చేస్తూ ఉంటే ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆయనకు సపోర్ట్గా నిలబడ్డారా మీ పార్టీ నుంచి? మరి ఎందుకు ఆయన రెడ్డి సామాజిక వర్గం కదా, ఎందుకు గౌరవించాలి ఈరోజు మిమ్మల్ని రెడ్డి సామాజిక వర్గం? ఆ రోజు విజయసాయిరెడ్డికి సపోర్ట్ వచ్చారా ఈరోజు మీకు సపోర్ట్ రావడానికి? ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన పార్టీలోకి తీసుకొచ్చిందే విజయసాయిరెడ్డి. అలా ఒక నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రైడ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే. వేమిరెడ్డి ఫౌండేషన్ పేరుతోని ఆయన చేస్తున్న సేవలు ఏ స్థాయిలో ఉంటాయో అక్కడ పిల్లల్ని అడిగినా చెప్తారు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ పార్టీ కోసం ఏ స్థాయిలో నిలబడ్డారు?
ఆర్థికంగా అన్ని రకాలుగా అండగా నిలబడితే ఒక రాజ్యసభ ఇచ్చో పార్టీలో పెట్టుకునో ఆయన అంతకంటే ఎక్కువ సేవ చేశారు. ఆయన ఒక టికెట్ అడిగినందుకు వాళ్ళ వైఫ్కి ఆయన్ని హ్యూమిలేట్ చేసి కనీసం ఎదురొస్తే పలకరివ్వకుండా పార్టీ నుంచి బయటికి పంపే ఏర్పాటు చేశారు. ఆయన పోనీ ఆయన ఔన్నత్యం ఏమైనా తగ్గించగలిగావా నువ్వు? ఆయన రెడ్డి సామాజిక వర్గం కదా, అలాంటి వ్యక్తిని ఈరోజు బయటికి పంపలేదా నువ్వు? మరి ఎందుకు రెడ్డి సామాజిక వర్గం మీకు అండగా నిలబడాలి ఈ రోజున? ఇంకా ఇంకా గట్టిగా చెప్పుకుంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం అయింది. నెల్లూరు జిల్లా సామాజిక వర్గం ఏదేంటిదేనేంటి, నిజంగా టైగర్ ఆయన మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఇన్ని సంవత్సరాలు ఆయన వ్యాపారం చేశారు, ఇన్ని ప్రాజెక్టులు కట్టడంలో ఎంతో ఇరిగేషన్ వర్క్స్ కానీ, సివిల్ వర్క్స్ కానీ, మెకానికల్ వర్క్స్ కానీ ఎన్నో చేసి ఉంటుంది ఆయన కంపెనీ. ఎంతోమంది బొల్లినేని కృష్ణ లాంటి వాళ్ళతో కలిసి కూడా ఆయన పనిచేశారు. ఎక్కడైనా ఒక చిన్న అవినీతి విమర్శ, ఒక చిన్న అవినీతి మరక అంటిందా మేకపాటి ఫ్యామిలీకి? That's about Mekapati కదా, రియల్ హీరో ఆయన. అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి నువ్వు పార్టీ పెడితే మీ తండ్రి చనిపోయిన తర్వాత ఫస్ట్ నీ అడుగులో అడుగు వేసింది ఆయనే నెల్లూరు జిల్లా నుంచి. నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి అంత క్రెడిబిలిటీ ఉంది, అంత ఫామ్లోకి వచ్చింది, అంత స్వీప్ చేసింది 19లో అంటే ఆ ఫ్యామిలీ కారణంగానే. అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆఖరికి గౌతమ్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు, తన కొడుకును కూడా తీసుకొచ్చాడు తనతో పాటు, నీతో పాటు. అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డిని ఏం చేసావు నువ్వు? ఈరోజు గౌతమ్ రెడ్డి చనిపోతే ఉప ఎన్నికల్లో మీరు డబ్బులు పెట్టుకోవద్దు, అవసరం లేదు, వచ్చిన మెజార్టీ చాలు బాబు ఆయన రిక్వెస్ట్ చేస్తే అన్యాయంగా ఆయనతో డబ్బులు ఖర్చు పెట్టించి ఈరోజు నిన్నే చీకొట్టేలాగా చేసుకున్నావు. లోకేష్ వస్తే ఆలింగనం చేసుకుంటా ఉన్నారు ఆయన. అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి ఈరోజు కొడుకుని పోగొట్టుకొని హ్యూమిలేట్ అవుతూ ఉంటే ఏ ఒక్కరోజన్నా వెళ్ళి కూర్చొని ఇటీవల ఆయనకి సజెషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు, కనీసం ఆయన సలహాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు ఈరోజు నువ్వు. అది రెడ్డి సామాజిక వర్గాన్ని అవమానించడం కాదా? ఎందుకు ఈరోజు మీకు రెడ్లు నిలబడాలి? నీకు ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ పార్టీ మీద అసహ్యంతో బయటికి వెళ్ళిన వాళ్ళు ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి సామాజిక వర్గం మీ కష్టంలో ఈరోజు మీరు కష్టంలో ఉన్నారు కాబట్టి మీకు గుర్తొస్తూ ఉందా? అంటే కేవలం ఒకవేళ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తే ఆ రెడ్డి సామాజిక వర్గ ఓట్లు ఒక్కటే మీకు సరిపోతాయా? ఇంకెవరు ఓట్లు అవసరం లేదా? ఎవరిని ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు Sajjala Ramakrishna Reddy? సో అందుకే ఇలా సామాజిక వర్గాలను చీల్చడం, సామాజిక వర్గాల్ని మీరు నిజంగా క్రెడిబిలిటీగా ఉంటే, మీరు ఉన్నత వ్యక్తిత్వంతో ఉంటే, మీరు నిజంగా ప్రతిపక్ష నేత హోదాలో ఒక రాక్ సాలిడ్గా పనిచేస్తే, వాళ్ళ సమస్యలు నిజంగా హైలైట్ చేస్తే వాళ్ళే వచ్చి మీకు మద్దతు ఇస్తారు. ప్రత్యేకంగా మీరు అడిగేది ఏంటి? సో ఇవి ఈ Sajjala Ramakrishna Reddy లాంటి వాళ్ళు చాలు, ఒకరిద్దరు చాలు ఆ పార్టీని నిండా ముంచడానికి. ఇలాంటివి మార్చుకుంటే బెటర్ ఆ party.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.